నమస్తే, TV4 telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో దుబ్బాక టౌన్ సిపిఎం పార్టీ 4వ శాఖ మహాసభ కారంపూరి లక్ష్మీనారాయణ అధ్యక్షతన నిర్వహించారు. మహాసభ సందర్భంగా దుబ్బాక టౌన్ కార్యదర్శి కొంపల్లి భాస్కర్ జెండా ఆవిష్కరణ చేశారు. సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడుతూ దుబ్బాక టౌన్ సిపిఎం పార్టీ శాఖ 4వ శాఖ మహాసభ సందర్భంగా ఈ మున్సిపల్ పరిధిలోని కార్మికులు, రైతులు, ప్రజల సమస్యలను ఎజెండాగా తీసుకుని పోరాటాలు నిర్వహించిందని, ఆ పోరాటాలను సమీక్షించుకుని భవిష్యత్తులో ఈ ప్రాంతంలోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడేందుకు భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవడం జరుగుతుందని తెలిపారు. నిరుద్యోగం ఎన్నడూ లేని విధంగా పెరిగిందని, దీనికి కేంద్ర ప్రభుత్వం వైఖరే కారణమని విమర్శించారు. పౌష్టికాహార లోపంతో దేశంలో ప్రజలు అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పోరాడిన వందలాది మంది రైతులను పొట్టన పెట్టుకున్న దుర్మార్గపు కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. బతుకమ్మ పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నిత్యావసర సరుకుల ధరలను విపరీతంగా పెంచి ప్రజల నడ్డి విరుస్తోందని విమర్శించారు. ప్రతిరోజు కల్తీ సరుకుల తయారీ వలన ప్రజల ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటోందని, దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ పోరాడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ శాఖ పరిధిలోని సభ్యులందరూ ప్రజా సమస్యలపై పోరాడేందుకు సిద్ధపడి ఈ మున్సిపల్ పరిధిలోని సిపిఎం పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్న ఏకైక పార్టీ సిపిఎం పార్టీ అని, ఇలాంటి సిపిఎం పార్టీని మున్సిపల్ పరిధిలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఆదరించి బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సభ్యులు బత్తుల రాజు, సాజిద్, శ్రీనివాస్, వెంకట్, స్వామి, రాజేందర్, ప్రశాంత్, రాములు, కనకయ్య, మల్లికార్జున్, లక్ష్మి, భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపల్ పరిధిలో ఈరోజు సిఐటి కార్యాలయం వద్ద దుబ్బాక టౌన్ 4వ మహాసభ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అలాగే ఏచూరి సీతారాం గారికి నివాళులు అర్పించి ఈ సభను ప్రారంభించడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణలో రూపకల్పన చేసుకోవడానికి ఈ మహాసభలు చాలా తోడ్పడతాయని చెప్పి ఈ ఉద్దేశపూర్వకంగా రాబో భవిష్యత్ చర్యలకు అలాగే కార్మికులకు ఎలాంటి నష్టం జరగకుండా వాటిపై పోరాడే స్థితిని తెలుసుకోవడానికి నాలుగో సభ మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా టౌన్.
దుబ్బాక మండలంలోని దుబ్బాక మున్సిపల్ కేంద్రంలో సిపిఎం పార్టీ 4వ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ 4వ మహాసభల సందర్భంగా ఈ ప్రాంతంలో ప్రజా సమస్యలపైన ఇప్పటికీ పోరాడినటువంటి అంశాలను, కార్మిక వర్గంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాడినటువంటి అంశాలను చర్చించుకొని భవిష్యత్ పోరాటాలకు రూపకల్పన చేసుకోవడానికి మహాసభలు దోహదపడతాయి. వారితో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరంగా సమరశీల ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి చరిత్ర సిపిఎం పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే ఉన్నది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి పోరాడేందుకు ఈ మహాసభ దోహదపడబడుతూ ఉంది. వారితో పాటు స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు వెలికి తీసి ఆ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ కూడా ముందుండి పోరాడేందుకు సిద్ధపడుతుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా సిపిఎం పార్టీని ఈ ప్రాంతంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆదరించి సిపిఎం పార్టీని బలోపేతం చేయడానికి సహకరించాలని చెప్పి దుబ్బాక పట్టణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఈ మహాసభల జయప్రదానికి పాల్గొన్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఈ మహాసభల జయప్రదానికి కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.